హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు అయితే ఆయిల్ కోసం వచ్చిండు మనోడు. ఏ ఊరు తమ్ముడు?
మాది కొండగట్లక.
ఎక్కడది?
కొండగట్ల, మల్యాల పక్కన.
కొండగట్ల.
కొండిగట్ల.
అక్కడ నుంచి వచ్చిండు తమ్ముడు. బాటిల్స్ అయిపోయినాయి అంటే ఏదో ఒక బాటిల్లో పోయాక కానీ పెద్ద బాటిల్ తీసుకొని వచ్చిండు. బాటిల్లో పోసుకుంటుండవు oil two hundred M L bottles అయితే రేపు వస్తాయి మనకి. చాలా మంది అడుగుతున్నారు ఒరిజినల్ ఆయిలా కాదా అని. ఇంటికి వచ్చి మరీ చెక్ చేసుకుని తీసుకెళ్తున్నారు. చాలా మంది ఏమడుగుతున్నారు, ఆర్డర్ పెట్టుకుంటే మేము పంపిస్తాం, కాకపోతే ఇంటికి వచ్చి తీసుకెళ్తున్నారని ఇంటికే రావాలా అని అడుగుతున్నారు. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వస్తారు, దూరంగా ఉన్న వాళ్ళకైతే మేము పంపిస్తాం. పొద్దున ఒక తమ్ముడు వచ్చాడు కదా, ఇప్పుడు కూడా ఈ తమ్ముడు వచ్చాడు అనమాట. ఎక్కడి నుంచి తమ్ముడు? సీగుడిపాడు నుంచి అంట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చుట్టాలు అట్లా అట్లా ఒకరికొకరు తెలుసుకొని ఫోన్ చేయలే, వాట్సాప్ చేయలే, ఇంటికైతే అడ్రస్ తెలుసుకుని వచ్చారు. ఆయిల్ వాడి చూసి ఎలా ఉందో చెప్పు తమ్ముడు.
ఒకరి ద్వారా ఒకరికి బాగా స్ప్రెడ్ అయిపోయిందండి. Anjali natural Bhringraj hair oil hundred percent work అవుతుంది. కావాల్సిన వాళ్ళు పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా మంచి మంచి రివ్యూస్తో ఎక్కువగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి.